Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Sorry Seenu, మా బాస్ ఎవడో చెప్పిన మాటలు విని నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు.
దానికి నువ్వెందుకు సారీ చెప్పడం, హర్ట్ అవ్వడం, జాబ్ వదులుకోవడం?
నిన్నంటే నాకు బాధగా ఉండదా?
నీకెందుకు బాధ? నేనున్న పరిస్థితుల్లో అందరూ మీ బాసలాగానే అనుకుంటున్నారు.
నీ గురించి వాళ్ళకి తెలియక వాగుతున్నారు.
నా మంచితనం గురించి నీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
అదంతే, నాకు తెలుసు.
నేను ఫీల్ అవుతాను, నువ్వు అలా అంటున్నావు.
లేదు సీను, నిజంగా.
Thank you. కానీ నీకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు, ఎలా?
సిన్సియర్గా కష్టపడే వాళ్ళని అదృష్టం ఇన్వైట్ చేస్తుంది.
అదృష్టం ఇన్వైట్ చేస్తుంది కదా అని అప్పులాడు మన కోసం ఆగడు కదా.
Don't worry, అన్నీ సెటిల్ అవుతాయి. మళ్ళీ రేపు కలుద్దాం. Okay, bye.
Okay, bye.
Hi Seenu, ఎంతసేపు అయింది వచ్చి?
హాయ్, జస్ట్ ఇప్పుడే.
ఆహా, భలేగా ఉంది కదూ.
ఏంటది?
ఆ తెల్ల మేఘం అప్పుల భారం వదిలించుకొని తేలిపోతున్నట్టు ఉంది కదూ.
నా అప్పుల గురించి నీకు నవ్వులాటగా ఉందా?
ఏయ్, నీకు పెద్ద అప్పే ఉంది, కళ్ళు మూసుకొని చిటికేస్తే తీరిపోతుంది.
కథలు చెప్పకు.
కథలు కాదు, నిజం.
సరే అయితే నేను కళ్ళు మూసుకుని చిటికేస్తాను, నా అప్పులు ఎలా తీరిపోతాయో నేను చూస్తాను. ఏంటిది?
చిటికేసావుగా, చేతిలోకొచ్చాయి, అప్పులు తీర్చేయి.
ఎక్కడివి?
నా పెళ్లికని దాచినవి.
ఎంత?
4 లక్షలు.
నీకేమన్నా పిచ్చా? నీ పెళ్లికని దాచిన డబ్బు తీసుకొచ్చి నా అప్పులు తీర్చమంటావు?
పిచ్చి కాదు, అభిమానం. తీసుకో.
ఇప్పటికే వాడెవడో మా అమ్మా నాన్న చచ్చిపోయారని అబద్ధం చెప్తే నన్ను తిడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒక ఆడపిల్ల పెళ్లి డబ్బుతో అప్పులు తీర్చాననిపించుకోనా?
అవన్నీ ఆలోచించుకో, తీసుకో.
అదేం కుదరదు. ఇది నీ పెళ్లి కోసం దాచిన డబ్బు, ఇంటికి తీసుకెళ్ళు.
సరే, నాకు నచ్చిన వాణ్ణి తీసుకొచ్చి పెళ్లి చేయి. అప్పటి వరకు అప్పుగా తీసుకో. అచ్చంగా కాదు, అప్పుగా. Okay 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 okay.
Okay okay.
<laughs>
ఏంటి హుషారు, ముఖం వెలిగిపోతోంది?
ఇవాళ నా లైఫ్లో పెద్ద టర్నింగ్ పాయింట్.
ఇంకో అబద్ధమా?
నాకిదే పనా?
మీకే తెలియాలి.
నా గురించి ఇలాగైనా ఆలోచించేది?
నన్ను పెళ్లి చేసుకోవడానికి మీరేం చెప్పారో తెలిసినప్పటి నుంచి మీ గురించి ఇలాగే ఆలోచించాల్సి వస్తోంది. ఎట్లాగో అన్ని బయటపడ్డాయి ఊరుకున్నాను కదా అని దాన్ని కూడా ఇంట్లోకి తీసుకొచ్చి సర్ది చెప్పాలనుకుంటున్నారు, అవునా?
కాదు, ప్రియకు నా పరిస్థితి తెలిసి నాకు సహాయం చేసేందుకు ముందుకొచ్చింది. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నా గురించి నానా మాటలు అన్నవాళ్ళకి నేనేంటో చెబుతాను. నువ్వే చూస్తావుగా, నేను పెళ్ళాం పిచ్చోణ్ణి గాని పిచ్చోణ్ణి కాదు.
ఏ, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
ఈ ల్యాండ్ అలా ఉంది.
ఎందుకు?
ఎందుకో తర్వాత చెప్తాను, ముందు ఎలా ఉందో చెప్పు.
ఈ కనిపించే మొత్తమా?
మొత్తం కాదు, ఇక్కడి నుంచి ఆ చెట్టు వరకు, చెట్టు దగ్గర నుంచి తాడి చెట్టు వరకు, తాడి చెట్టు నుంచి మళ్ళీ రోడ్డు దాకా
స్క్వేర్గా ఉంది. అయితే ఏంటి?
ఆ స్క్వేరే బాగుందా?
సీను, నీకేం కావాలో చెప్పు.
వేణు, ఈ ల్యాండ్కి ఈస్ట్ సైడ్న సినిమా థియేటర్ల కాంప్లెక్స్ వస్తుంది. దీనికి వెస్ట్ సైడ్న అదిగో చూడు, ఇంజనీరింగ్ కాలేజ్ ఆల్రెడీ కట్టేసింది, త్వరలోనే ఓపెనింగ్. దీనికి నార్త్ సైడ్న బ్రహ్మాండమైన క్లబ్ రాబోతుంది. ఇవన్నీ వచ్చేస్తే ఈ ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగిపోతుందో చూసుకో.
ఈ విషయం మనకెందుకు, అసలు విషయం చెప్పు.
అదే చెబుతున్నాను, ఈ ల్యాండ్ నేను కొన్నాను, ప్లాట్లు వేస్తున్నాను. బోని నువ్వే చేయాలి, నీది గోల్డెన్ హ్యాండ్.
ఎట్లా కొన్నావు? డబ్బెక్కడిది?
నువ్విచ్చావుగా.
4 లక్షలేనా ఈ ల్యాండ్ అంతా?
మొత్తం 45 లక్షలు, నువ్విచ్చిన 4 లక్షలు అడ్వాన్స్ ఇచ్చా.
బ్యాలెన్స్ 41 lakhs ఎలా కడతావు?
అందుకే నిన్ను బోణి చేయమంది. నీలాగా 10 మంది కొంటే ఆ డబ్బు తీసుకెళ్లి రెండో ఇన్స్టాల్మెంట్ కడతాను. అలా రొటేషన్ చేయడమే రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అప్పులు తీర్చకుండా మళ్ళీ ఈ రిస్క్ ఎందుకు చేశావు?
ఇప్పుడున్న రిస్క్లోంచి బయటపడ్డానికి.
What scene, నిన్నేమనాలో నాకు తెలియటం లేదు.
ప్రియా, నీ పెళ్లి డబ్బుతో నా అప్పు తీర్చకుండా ఇది కొన్నానని బాధపడుతున్నావా? నువ్విచ్చిన డబ్బుతో ఆ సేటు అప్పు తీర్చినా మళ్ళీ నీ దగ్గర అప్పున్నట్టే కదా. అందుకే ఆ డబ్బు ఈ ల్యాండ్ మీద పెట్టా. నా అంచనా ప్రకారం 2 నెలల్లోనే నేను సక్సెస్ అవుతాను. ఒకవేళ ఇంకోలా జరిగినా నువ్విచ్చిన డబ్బు నష్టపోయేదేం లేదు. ఈ ల్యాండ్ ఉంటుంది. ఇవాళ నేల మీద చెట్టును పెట్టినా కట్టడం కట్టినా పెరుగుతూనే ఉంటాయి. నా లాభాల్లో 50% నీకే ఇస్తాను.
నో నో నో, లాభం ఎంతొచ్చినా నీకే. నీకు అప్పుగా ఇచ్చాను, పార్ట్నర్గా పెట్టుబడి పెట్టలేదు.
సరేలే, ఇప్పుడు చెప్పు ఈ ల్యాండ్ ఎలా ఉందో.
గోల్డ్ బిస్కెట్లా ఉంది. All the best.
Thank you very much. వెళదామా?
మామిడి చెట్లన్నీ మంచి పూత మీద ఉన్నాయి కదా సీను?
పూత మీదే కాదు, ఒక మంచి పండు కూడా కాసింది.
పూత మీదే పండా? ఎక్కడా?
అక్కడ కాదు, అదుగో.
వావ్!
<laughs> నా వ్యాపారంలో మొదటి ఫ్రూట్ నీకోసమే కొన్నాను, తీసుకో.
ఏ, నాకెందుకు ఇది? హ్యాండ్ బ్యాగ్ ఒప్పుకుంటూ హ్యాపీగా వచ్చేస్తా. నాకు ఈ కారే వద్దు సీను.
తీసుకో.
వద్దన్నానా?
వద్దు అనొద్దన్నానా? నా వ్యాపారం అనే చెట్టుకు నీళ్లు పోసింది నువ్వు, దాని నుంచి వచ్చిన మొదటి ఫ్రూట్ నీకే చెందాలి. తీసుకో. Thank you. Come on.
ఏమండి, తెల్లారితే దీపావళి, వాడికి టపాకాయలు కొనిచ్చి మీరు ఇక్కడ కూర్చోవచ్చు కదా.
ఇప్పటికి 50 సార్లు చెప్పావన్నమాట. పిల్లాడు సెంటిమెంట్ అడ్డం పెట్టి నా హ్యాపీ మూడ్ పాడు చేయొద్దు.
అది కాదండి, మీ ఫ్రెండ్ ఏమో ఆడపిల్లైనా సరే ఆ అమ్మాయికి అన్ని టపాసులు కొనిచ్చాడు, వీడు కొనివ్వలేదని ఏడుస్తున్నాడు.
వాడు ఏడుస్తున్నాడా? వాడితో పాటు నువ్వు కాసేపు ఏడవే. పాప ఏడవండి ఇద్దరు కలిసి.
బుద్ధుండాలి.
అదేంటి బావా, టపాకాయలు పిల్లలిద్దరికి కలిపే తెచ్చాను. మా ఆవిడ ఇవ్వలేదా? దానికి బుర్రలేదు.
దీనికి మాత్రం ఉందే బుర్రా? మందు కొట్టే సమయంలో మందు గుండు గురించి మాట్లాడుతుంది, దీనికి బుర్ర ఉందా అంట.
అది నిజమే బావా. ఆ పెళ్ళాం పిచ్చోడు పెద్ద మెంటలోడు, ఆ పిల్లకి ఇంకా మెంటలు.
నిజమే, వాడేదో ఆ ఎర్ర పిల్లతో తిరుగుతున్నాడు. అయితే ఏంటంట?
మన పిల్లల్ని చూసే నేను నేర్చుకోవచ్చుగా.
ఇప్పుడు నా పెళ్ళాన్ని ట్యాప్ను కొట్టాను, ఏమన్నా మాట్లాడిందా?
మీ ఆవిడ భూదేవి, ఎంత ఓర్పు ఎంత సహనం. ఏళ్ల ఓర్పు ఆ అమ్మాయికి ఎక్కడ వస్తుంది?
అది నీ మంచితనంలే బావా. మీ ఆవిడ మాత్రం మహాసాధ్వి కాదేంటి? మన పెళ్ళాలు మంచోళ్ళు కాబట్టి మనం మాత్రం మందు కొట్టగలుగుతున్నాం.
అటు చుట్టూ పెట్టారు బావా.
ప్రియా, ఈ రెండు డిజైన్లో నీకు ఏది నచ్చిందో డిసైడ్ చేయి.
Yeah,
నమస్కారం సార్.
ఏ గోవింద్, ఏంటే?
చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటి?
ఏదో పొట్టగుడ్డు కోసం తిట్టుకుంటూ బతుకుతాను కానీ నేను కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ సార్. మీ ఆఫీస్లో నాకేదైనా ఉద్యోగం ఇస్తారేమోనని వచ్చాను sir.
Priya,
sorry, no vacancy.
Govindu, Priya, ఒక విధంగా ఇతనిది కూడా నా పరిస్థితి. నాకేమీ తెలియదు అనుకుంటున్నాడు కానీ అతని గురించి నాకు అంతా తెలుసు. మనం ఏదైనా ఉద్యోగం ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
Okay.
Thank you sir. Thank you madam.
Hello, ఇక్కడ మాత్రం తిట్లు not allowed. <laughs> Okay, కూర్చో.
ఇదిగో ఆ పెళ్ళ పిచ్చుడండి బావా, ఇట్లా బాగుపడ్డాడు.
అవును బావా, ఇంట్లో చక్కటి పెళ్ళాం, బయటికి వెళ్తే రేసు గుర్రం లాంటి గర్ల్ ఫ్రెండ్, వ్యాపారంలో లాభాలు, పేరు ప్రతిష్ట, డబ్బు, హోదా.
అరే
అబ్బో,
జూబ్లీ హిల్స్ లో రాజభవనం లాంటి ఇల్లు కడుతున్నాడు బావా.
ఇదిగో ఆడి గురించి మందు దగ్గర చెప్పాకోయా, కిక్కెక్కదు. ఇదిగో తొందరగా ఇంకో పెగ్గు పోయి మెక్కొచ్చే టైం అయింది.
వాళ్ళు ఇప్పుడేం వస్తారు, అర్ధరాత్రి దాటుద్ది. ఆటో సౌండ్ ఏంటి?
అప్పుడే వచ్చేసారండి వీళ్ళు.
మహాశివరాత్రి నాడు కూడా మొదలెట్టేశారా? ఓ పగలు లేదు రాత్రి లేదు. మీకోసం శ్రీశైలం వెళ్లి అభిషేకం చేయించి తీర్థం తీసుకొచ్చాం. ఆ భ్రాంతి అవతల పారేసి నోరు కడుక్కుని తీర్థం తీసుకోండి.
<laughs> మాకిదే తీర్థం.
చాలండి, మీ బుద్ధులు ఆరోగ్యాలు బాగుండాలని అభిషేకం చేయించాం, తీసుకోండి.
నాకీ సీసా మూతే శ్రీశైల శిఖరం, ఈ సీసాయే శివలింగం, ఈ శివాజురేగలే శివతీర్థం, ఈ మంచు ముక్కలే హిమాలయాలు, బుడగలు బుడగలుగా పొంగే ఈ సోడాయే గంగ.
నాకు కూడా ఈ పేక ముక్కల్లో బ్రహ్మదేవుడు, ఈ ఇసుకీలో ఇష్టమూర్తి కనిపిస్తారు.
రెండు పెగ్గులు తాగంగానే బట్టలు లేకుండా పడుకునే ఈ బామర్దిగాడే కాలభైరవుడు.
నా ముందు వంగుని మందు పోసేవాడే నందీశ్వరుడు.
తాగొద్దు తాగొద్దని గొడవ చేసే మీరే పిశాచ గణాలు, భూత గణాలు.
మేము తెల్లార్లు తాగితే శివరాత్రి,
మీరు పుట్టింటికెళ్తే కార్తీక పౌర్ణమి.
మీరు బాగుపడరు.
తదాస్తు.
ఫట్ వీళ్ళని బెదరగొట్టి నొక్కేసే అమౌంట్ లో సగం నేను. ఆమ్ ఫట్.
Yeah, అవును.
వీళ్ళెవరన్నా వస్తే కనుక వీళ్ళకి ఎలా?
ఏంటమ్మా ఇది? మా శిష్యుణ్ణి అమాయకుని చేసి ఈశాన్యంలో ఫ్లాట్ ఇస్తానని ఆగ్నేయంలో ఫ్లాట్ ఇస్తారా?
మీరు అడిగిందే కదా ఇచ్చాం.
నా కళ్ళారా చూసింది అది, మీరు రిజిస్ట్రేషన్ చేస్తానంటుంది ఇది.
మీరు ఈశాన్యం చూపిస్తున్నా అనుకున్నారు, కానీ మీ కళ్ళు ఆజ్ఞాయం చూపిస్తున్నాయి. ప్రాబ్లం ఉన్నది మా ఇళ్లలో కాదు, మీ కళ్ళలో.
అభూం ఫట్! ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు? నాతో పెట్టుకుంటే మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నామరూపాలు లేకుండా చేస్తాను.
షటప్! నువ్వెవరు?
వాస్తు దైవజ్ఞ బ్రహ్మని. మర్యాదగా మా శిష్యుడు అడిగిన ఫ్లాట్ తనకిచ్చేయండి, లేకపోతే మీ కస్టమర్లకు వాస్తు ఫిట్టింగ్ పెడతా.
లేకపోతే ఏం చేస్తారు?
అంటే ఏం చేస్తావు?
వీడి ఫ్లాట్ లో పడకింటి గోడకి అవతల వాడి లెట్రిన్ ఉంది గనక వీడికి దాంపత్య సుఖం సున్నా అని చెప్పి బెదరగొడతా. వాడి లెట్రిన్ కింద వీడి కిచెన్ ఉంది గనక నిమ్మకాయంత అన్నం తిన్నా నెల రోజుల వరకు అరగదని చెప్పేసి వీణ్ణి బెదరగొడతా. లిఫ్ట్ ఎదురుగుండా గుమ్మం ఉంది గనక నువ్వు అధపాతాళానికి పోతావు రాని ఇంకొకరిని బెదరగొడతా. మెట్ల పక్కన కిటికీ ఉంది గనక నీ పెళ్ళాం నీకు మెంటలెక్కించి వాచ్మెన్తో లేచిపోతుందని చెప్పి ఇంకొకరిని కూడా బెదరగొడతా.
ఇది అన్యాయం.
ఇలా ఎన్నని చెప్పమంటావు? ఇష్టం వచ్చినట్టు అబద్ధాలాడి మీ కస్టమర్లందరినీ చెడగొడతా.
ఇదే న్యాయం.
అందుకే ఫ్లాట్కు 10,000 చొప్పున ప్లాటుగా ఇచ్చారనుకో, వాస్తు ప్రకారం వరస్ట్ గా కట్టిన ఫస్ట్ క్లాస్ వాస్తుని పార్టీల చేత కొనిపిస్తా.
లేకపోతే?
లేకపోతే నీ కస్టమర్లందరికీ కాలడ్డం పెడతా. బాసు నువ్వా?
అవును నేనే. ఈ సన్యాసి వేషం ఏంట్రా సన్నాసి?
ఏం చేయమంటావు బాసు, కబ్జాలు చేసే కలేజా లేక కాషాయం గట్టి కడుపు నింపుకుంటున్నాను బాసు. అది సరే కానీ బాసు, నువ్వు ఎలా ఉన్నావు బాసు?
నేను బాగానే ఉన్నాను కానీ ఇక మీదట ఈ వెధవ వేషాలు మానేసి ఇక్కడే మంచి ఉద్యోగం ఇస్తాను, బుద్ధిగా పనిచేయి.
బాసు నువ్వు ఉద్యోగం ఇవ్వాలి గాని నువ్వేం చెప్తే అది చేస్తాను బాసు.
వేరే ఏం చెప్పను గాని నీకు మంచి పని చెప్తాను.
చెప్పు బాస్, నువ్వేం చెప్తే అది చేస్తాను.
గోవిందు.
Yes sir.
అభూం ఫట్! ఈ కాంపౌండ్ లో కాకి వాళ్ళ స్మాష్. ఎవరికి ఎవరికి మనశ్శాంతి ఉండదు. తూర్పు హుష్, దక్షిణం ట్రాష్, పడమర క్రాష్, ఉత్తరం వాష్, సర్వం మటాష్.
జానీ వాకర్ తెస్తానండి, జ్యోతిష్కుని తెచ్చావేంటయ్యా?
జానీ ఒకరిదే ఉంది, ఎప్పుడైనా దొరుకుతుంది. కానీ హిమాలయ స్వామివారు ఒక్కసారి వెళ్తే మళ్ళీ దొరకరు.
అయితే మనకేంటి?
నేను బేవర్స్ గా తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండంగా వెలిగిపోతాను చెప్పారు ఈ స్వామీజీ. ఇందే వల్లే ఈ రోజు నేను శ్రీనివాస్ రియల్ ఎస్టేట్ లో చిన్న మేనేజర్ అయ్యా.
అభూం ఫట్!
దాసోహం.
బావా బావా బావా, నా జాతకం నేను చెప్పించుకుంటాను బావా. బావా బావా ప్లీజ్ బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
సరే డబ్బులు ఇస్తా చెప్పండి.
ఎంత?
ధనం మాకెందుకు రాసి ఉంటా?
ఊరికనే చెప్తాడంట, మనం కూడా చెప్పించుకుందాం.
వీడికి పడకింట్లో అన్ని ఉన్న పంచకట్టులో శని ఉంది.
మరి వాడి గతి?
ఏం పర్వాలేదు, బావ మీద పడి బతుకుతూ ఉంటాడు.
మరి వాళ్ళ గురించి?
వాళ్ళ అమ్మా నాన్న తిట్టుకుంటూ శోభన చేసుకున్నందుకు వాడు పుట్టాడు. వాడితో శోభనం చేసుకున్న కర్మానికి దీనికి తిట్లొచ్చాయి.
మరి వాళ్ళు ఎట్టా బాగుపడతారు?
వాళ్ళిద్దరికీ పుట్టబోయే బిడ్డ పేరు బూతులు రావని పేరు పెట్టుకుంటే సమస్యలు తీరిపోతాయి.
స్వామి నాకు కూడా చెప్పండి.
నువ్వా? నువ్వు ఇప్పటి వాడివి కాదు, ద్వాపర యుగంలో శకుని సెకండ్ సెటప్ కొడుకువి. అప్పటి నుంచి అన్ని జన్మల్లోనూ నువ్వు జూతగాడివే. నీకు ప్యాకగండం ఉంది.
ప్యాక గండమా? నీటి గండం తెలుసు, నిప్పు గండం తెలుసు, ఈ ప్యాక గండం ఏంటి?
అంటే ప్యాక ఆడుతూ ఆడుతూ చస్తాడు.
వామ్మో, ఇంకా నేను చచ్చినా పేకాడను.
స్వామి, నాకు కూడా చెప్పండి స్వామి.
నీ పూర్వజన్మ పెద్ద గాథ. 50 ఏళ్ల క్రితం అడవిలో పెద్ద బాణలో కల్తీసారా కాస్తున్నారు. అప్పుడు ఓ ఏనుగు వచ్చింది. ఆ ఏనుగును చూసి అందరూ పారిపోయారు. ఆ ఏనుగు తొండంతో కల్తీసారా అంత తాగి చచ్చింది. ఆ ఏనుగే నువ్వు.
బావా, పోయిన జన్మలో నేను ఏనుగంట.
నువ్వు కల్తీ సారా తాగి చచ్చావు.
ఆ కల్తీసారా గండమే ఈ జన్మలోనూ కంటిన్యూ అవుతోంది.
అయితే ఈ జన్మలో చచ్చినా తాగరు.
స్వస్తి పెళ్ళాం బిడ్డలతో సుఖంగా ఉండండి.
స్వామి. స్వామి,
శుభం భూయాత్.
మీ ఆయన బిజినెస్ చేయడం, పైకి రావడం మాకు సంతోషమే. అలాని నిన్ను పట్టించుకోపోవడమే బావలేదు.
క్యాంపు కని దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్ళడం ఏమిటి?
వెళ్ళాడే అనుకో, పెళ్ళాం ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేయడం ఏంటి?
మా ఆయన చెప్తూనే ఉన్నాడు, దాన్ని వెంటేసుకుని పార్టీలకి డిన్నర్లకి తిరుగుతున్నట్ట. అయినా మధ్యాహ్నం భోజనానికి కూడా రావట్లేదు, చూసావుగా.
నీ అక్కలాంటి దాన్ని చెప్తున్నాను, మధ్యాహ్నం క్యారేజ్ తీసుకుని ఆఫీస్కెళ్ళు, నీ కళ్ళతో నువ్వే చూడొచ్చు.
వెళ్తాను. ఒక్కసారి ఇలా హఠాత్తుగా వెళ్ళి చూస్తే గాని ఈయన వ్యవహారం ఏంటో తెలీదు. అక్కడేదన్నా తేడా వస్తే దాని సంగతి అటో ఇటు తేల్చి పారేయాలి.
పాపం ఇంట్లో అయితే మీ ఆవిడ బాగా వండి పెట్టేది, తిని పడుకునేవాడు కదూ.
ఆ ఇంటికాడ నన్ను భోజనం ఎక్కడ చేయనిస్తున్నావు? బిజినెస్ బిజినెస్ అని తెగ పరుగులు పెట్టిస్తుంటే.
మరి డబ్బులు సంపాదించట్లేదా బాబు? ఈ సంపాదనంతా మీ ఆవిడకిస్తావా, నాకిస్తావా?
నువ్వు అడగాలి కానీ నువ్వెంత అడిగితే అంత.
కొంచెం curd rice. Good.
Okay, thanks.
Hi, ఏంటి ఎప్పుడూ లేంది ఇవాళ మీరే క్యారియర్ తీసుకొచ్చారు?
ఏ రాకూడదా? మా ఆయన క్యారియర్ తేకూడదా?
తేవచ్చు కానీ ఒక్క 10 నిమిషాలు ముందొచ్చి ఉంటే బాగుండేది. ఫుల్ అయిపోయింది.
అదేంటి చేయి కడుక్కుంటారు? మీకు ఇష్టమైనవన్నీ వండి తెచ్చాను, కొంచెమైనా తినండి.
సారీ మాధవి, రెండింటికి బిజినెస్ సెమినార్ ఉంది. రాత్రికి వేడివేడిగా వండిపెట్టు, వచ్చి తింటాను. ప్రియా, వాట్ పదా.
అయిపోయింది,
ఓకే మాధవి, బాయ్.
ఉంటానండి, బాయ్.
అదేంటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
మధ్యాహ్నం జరిగిన అవమానానికి నా మనసేం బాగాలేదు.
అవమానం ఏంటి?
నేను మీకోసం క్యారియర్ తెస్తే తినకుండా దాని టిఫిన్ బాక్స్ లో తిన్నారు. నాతో ఒక్క నిమిషమైనా మాట్లాడకుండా దాంతో వెళ్ళిపోయారు. ఇంతకన్నా అవమానం ఏం జరగాలి?
ఇంత చిన్న విషయానికి ఇంత బాధపడాలా?
నన్ను వదిలేసి దాంతో వెళ్ళడం చిన్న విషయం మీకు?
బిజినెస్ సెమినార్ ఉంది, వెళ్ళాం.
మీరొక్కరే వెళ్ళొచ్చుగా, దాన్ని కూడా ఎగురుకుంటూ తీసుకెళ్ళడం దేనికి?
తన సపోర్ట్ లేకుండా బిజినెస్లో అన్ని విషయాలు నేను డీల్ చేయలేను.
హలో ప్రియా, చెప్పు. నీ ప్లాన్కి ఆ భూషణ్ గాడి దెబ్బతిన్నాడనమాట. అదే మరి నీ గొప్పతనం. నేను చెప్తే నీకు అర్థం కావటం లేదు. ప్రియానా మజాకానా? నువ్వు గనక రాజకీయాల్లోకి దిగితే ప్రియా, నేను బాగుపడ్డట్టే మొత్తం ఇండియా బాగుపడుతుంది. నువ్వు మళ్ళీ చెయ్యి. ఓకే. ఏంటి అలా చూస్తున్నావు?
ఫోన్లో దాంతో 5 నిమిషాలు మాట్లాడితే 4.5 నిమిషాలు దాన్ని పొగట్టానికి సరిపోయింది, ఇకిలించడానికి సరిపోయింది.
మిగిలిన అర నిమిషం
అయినా పొద్దున్నుంచి దగ్గరుండి మాట్లాడింది చాలేదా? ఇంకా ఇంటికొచ్చి ఫోన్లో మాట్లాడాలా?
ఏదో అర్జెంటు వ్యవహారం.
వ్యవహారం అనే నేను అనుకుంటున్నాను.
నువ్వు అనుమానపడ్డా అసూయపడ్డా భలే అందంగా ఉంటావాయి.
కబుర్లు చెప్పకండి.
నిజం, నీ అందం గురించి ఎంత చెప్పినా నీకు తెలియదు.
ఆ, నా అందం గురించే పొగిడి పొగిడి ఇంత దాకా తెచ్చారు. ఇప్పుడు ఫోన్లో దాని తెలివిని పొగుడుతుంటే ఎంత దాకా తెస్తారో అని డౌట్ వస్తుంది.
నీకు అనుమానం వస్తుంది, నాకు ఆకలిస్తుంది. గొడవ పెట్టడమేనా, భోజనం ఏమైనా పెడతావా?
ఓహో, ఆకలిస్తుందా? దాంతో ఫోన్లో మాట్లాడారు కదా, కడుపు నిండిపోయిందేమో అనుకున్నా. రండి వడ్డిస్తాను.
ఆహా, గుత్తి వంకాయ కూర వేడివేడిగా పట్టు పడతా. ఆహా, అద్భుతం అద్భుతం. ఆహా, ఎవరో తలుచుకుంటున్నారు.
ఫోను.
హలో, ప్రియా, ఏంటి చీప్ ప్రోడక్ట్స్ని ఓవర్ పబ్లిసిటీతో జనాల మీద రుద్దామంటాడా? ఏడోమను. ఎందుకు, నువ్వు చెప్పిన ఐడియా బ్రహ్మాండంగా ఉంది. మనం వైజాగ్లోనే తెలుసుకుందాం వాడి సంగతి. నేను భోంచేస్తున్నాను, నువ్వు భోంచేసావా? Okay bye. ఇదేంటి చల్లారిపోయింది?
తెల్లారే వరకు దాంతో మాట్లాడుకుంటూ కూర్చోండి, చల్లారిపోకుండా ఉంటుంది వేడిగా.
అబ్బో, నువ్వు అసూయ పడితే పాపం నీ బొగ్గలే కాదు పాదాలు కూడా ఎర్రబడ్డాయే. నేనెంత పెళ్ళాం పిచ్చోణ్ణో లోకమంతా తెలుసుకుంది, కానీ నా పెళ్ళామే తెలుసుకోలేదు.
హనుమంతుడి గుండె చీలిస్తే శ్రీరామచంద్రుడు ఎలా ఉంటాడో, నా గుండె చీలిస్తే నా పెళ్ళాం మాధవే ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం.
మరెందుకు ఇలా చేస్తున్నారు?
నేనేం చేశాను?
ఛీ, పెద్ద దొంగ.
అయితే నువ్వు లేడీ పోలీసువి.
ఏం కాదు.
అయితే ఆడపులివి.
నేనేం కాదు.
నా ప్రియాతి ప్రియమైన మాధవి.
ప్రియాతి ప్రియమైన ఏం అక్కర్లేదు.
ఎందుకని? ఓహో, ప్రియాతి ప్రియమైనలో రెండు ప్రియులు ఉన్నాయి కదూ, అందుకనా? నాకు తెలుసు నువ్వు.
ఏంటి చెప్పండి. నేను
వద్దులే.
కాదు చెప్పండి, నా గురించి మీరేమనుకుంటున్నారు?
చెప్పనా? చెప్పనా? వద్దులే, మళ్ళీ గొడవలు అవుతాయి.
ఏం కావు, ముందు చెప్పండి, నా గురించి మీ మనసులో ఏమనుకుంటున్నారు?
సరే, నువ్వొక ప్రేమ దెయ్యానివి, అనుమానం పిశాచివి, పెళ్ళాం రాక్షసివి.
అందుకే నిన్నిప్పుడు కొరికేసి నమిలేసి మింగేస్తా.
ఆ. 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 ఆ.